వారాహీదేవి విశిష్టత. పూర్వం నుంచి దేవతా ఆరాధనలకి మన సంప్రదాయంలో పెద్దపీట వేస్తారు. దుష్ట సంహారం జరగాలి అంటే శక్తి ఆరాధన వల్లే సాధ్యం అనేది మన పెద్దల నుంచి ఎన్నో పురాణ కథలు విన్నాం. అలాగే ఎన్నో అమ్మవారి విశిష్టతలు తెలుసుకుని మన జీవన మార్గంలో సమస్యని సులభతరం చేసుకోవడానికి ఎన్నో వ్రతాలు ఆచరిస్తున్నాం. అలాంటి రూపాల్లో వారాహి అమ్మవారు ఒకరు. వారాహీదేవి అమ్మవారు శక్తి స్వరూపాల్లో ఒకరుగా చెప్తారు. ఈమెను సప్త మాతృకల్లో ఒకరిగా, అలాగే దశమహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహీదేవి పేర ఉన్న మూలమంత్రాల్ని, అష్టోత్తరాల్ని పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికర విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారాహీదేవి నల్లని కాంతితో, వరాహముఖంతో, మహిషవాహనం గలదై 8 చేతులతో, శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడు నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మణి. ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించింది. దేవీ మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాతృకలు సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకల్ని తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలపబడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. గుర్రం, సింహం, పాము వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాల్ని ప్రభావితం చేస్తుంది. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత.
వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షగా ఉండే దేవత. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్లడానికి వీలు పడదు. ఈ ఆలయం ఓ భూగర్భ గృహంలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవతైన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళుతుందట. అందువల్లే ఆ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళితే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టే ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్లుగా చెప్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తుల్ని అణచడానికి వీలుగా రూపొందించబడింది. ఇలా ఉగ్రరూపధారిణి అయిన అమ్మవారిని చూడడం కేవలం ఉపాసన బలం ఉన్నవారికి మాత్రమే వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారంకై వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు ఎడమవైపున ఉంటుంది ఈ వారాహి అమ్మవారి ఆలయం. ఈ వారాహీదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని చెప్తారు. సర్వకార్యసిద్ధికి వారాహి వ్రతం. వారాహీమాత పూజకు అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలశమైనా పెట్టవచ్చు. అది కాకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించైనా అమ్మ ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకుని 16 శుక్రవారాలు వారాహీమాత పూజ మొదలు పెట్టవచ్చు. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటో ఖచ్చితంగా ఉండాలనే నియమమేమీ లేదు కనుక మనం ఇంట్లో వెలిగించే దీపాన్ని వారాహీమాతగా భావించి పూజ మొదలు పెట్టవచ్చు. కానీ ప్రతి నెల 2 సార్లొచ్చే పంచమి తిథిని మాత్రం మిస్ అవ్వకుండా వారాహీమాత పూజని గుండ్రంగా ఉండే 5 లడ్డూల్ని నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయాలి. అలాగే ఈమెకు రాత్రి దేవత అనే పేరు ఉంది కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం 6 గంటల పైన మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు. ఇంట్లో అమ్మలకి అడ్డంకి వచ్చినప్పుడు భర్తతో కానీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈమెకు పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తోంది. కనుక వారాహీమాత పట్ల విశ్వాసం ఉన్న వాళ్ళందరూ పంచమి తిథి నుంచి 16 శుక్రవారాల పూజను మొదలుపెట్టండి. ఈ పూజ వల్ల కలిగే లాభాలు, మనకున్న చిన్నపాటి సమస్యలు ఈ చిన్న పూజ వల్ల దాదాపు పరిష్కరించుకోవచ్చు. పూజకు కావలసిన సామాగ్రి: పసుపు, కుంకుమ, అగరబత్తులు, దానిమ్మ పండు గింజలు, 5 లడ్డులు. అమ్మవారి చిత్రపటం, విగ్రహం, కలసం ఇవేవీ లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహీమాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టవచ్చు.
పలానా పువ్వులు పెట్టాలని ఏమీ లేదు, ఏవైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారిని భూదేవి అని అంటారు కనుక ఈ భూమి మీద ఏ పువ్వైనా, మన పెరటిలో వికసించిన ఏ పుష్పమైనా అమ్మకి ఇష్టం. పూల కోసం ప్రత్యేక ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. దానిమ్మ గింజలు ఒక గుప్పెడు, లడ్డూలు 5 గుండ్రంగా చుట్టి నివేదన చేయాలి. మనకు శ్రీ విద్యా సంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహీదేవి లలిత పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడని దండనాథ అన్నారు. లలిత పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావరాహీదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు ఉంటారు. వారాహి అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునేవారు దయచేసి ఒక్క విషయం గమనించాలి. అమ్మ చల్లని తల్లి. ఒకరి వినాశనం కోరుకుని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్నివ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునేవాళ్లు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు. ఎప్పుడైతే నీ మనసులో చెడు ఆలోచనతో పూజ చేయాలి అనుకుంటావో నీ వినాశనం అప్పుడే మొదలైంది అని దాని అర్థం. మీరు ఇతరత్రా వార్తల్ని నమ్మి మోసపోకండి. ఈ పూజ కేవలం మనం నిత్య జీవితంలో సమస్యల్ని పరిగణలోకి తీసుకుని ఆచరించాలి. అవి ఆర్థిక సమస్యలైన వ్యాపార అభివృద్ధి, ఇంట్లో తరచుగా కలహాలు, మానసిక ప్రశాంతత లేనప్పుడు కేవలం ఇలాంటి విషయాలు ధర్మబద్ధమైనవి కాబట్టి ఆ తల్లి మనల్ని కవచంలా కాపాడుతుంది. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాల్ని పట్టి ప్రార్థన చేద్దాం.